సమావేశంలో పాల్గొన్నటువంటి ఏఐఎస్ఎఫ్ జాతీయ నాయకత్వానికి, రాష్ట్ర నాయకత్వానికి, వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగానికి అందరికి కూడా, ఏఐఎస్ఎఫ్ అనంతపురం జిల్లా సమితి ప్రతి ఒక్కరికి కూడా, వేదిక ముందు ఉన్నటువంటి విద్యార్థులకు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మరి చిట్ట చివరన ఉన్నటువంటి ఒడిశా ప్రాంతం బార్డర్ ఆనుకొని ఉన్నటువంటి ఇచ్చాపురం నుంచి ఇటు సైడ్ కర్ణాటక బార్డర్ ఆనుకొని ఉన్నటువంటి హిందూపురం వరకు రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో నెలకొన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం ఏదైతే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో, ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎన్నికల్లో విద్యార్థులకు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు అమలు చేయాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు బస్సు జాత చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఇందాక మాట్లాడినటువంటి వక్తలందరూ కూడా మీ అందరికీ కూడా అన్ని విషయాలు చెప్పారు. ఈరోజు అధికారంలో ఉంటూ విద్యాశాఖ మంత్రిగా చెప్పుకున్నటువంటి విద్యాశాఖ మంత్రి విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహిస్తా ఉన్నారా, లేదంటే విదేశాలు తిరిగేటువంటి పర్యటనలో బాధ్యతలు నిర్వహిస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఈ రోజు రాష్ట్రంలో యువగళం పాదయాత్ర చేస్తున్నటువంటి సందర్భంలో విద్యార్థులకు అనేక హామీలు ఇచ్చారు. ఇవాళ ఫీజు రియంబర్స్మెంట్ కావచ్చు, మెడికల్ కళాశాలకు సంబంధించి కావచ్చు, ప్రభుత్వ హాస్టళ్లకు సంబంధించి కావచ్చు, ఇవాళ కార్పొరేట్ విద్యా వ్యవస్థ అయినటువంటి నారాయణ, శ్రీ చైతన్య, భాష్యం, రవీంద్ర భారతి రకరకాల కార్పొరేట్ విద్యా సంస్థలపై కావచ్చు. ఇదే ఇవాళ అధికారంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నటువంటి సందర్భంలో మన ప్రభుత్వం అధికారంలోకి వస్తేనే విద్యార్థి జీవితాలు బాగుపడతాయి, విద్యార్థుల పేద ప్రభుత్వాలకు సంబంధించినటువంటి మన ప్రభుత్వం చెప్పినటువంటి నారా లోకేష్ ఇవాళ అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థను పూర్తిగా భ్రష్టు పట్టించి కార్పొరేట్ చేతుల్లో విద్యా వ్యవస్థ పూర్తిగా పెడతా ఉన్నారు. దానికి వ్యతిరేకంగా ఏఐఎస్ఎఫ్ గా పోరాడుతున్నాం. ఇవాళ ప్రధానంగా ఉదాహరణకు హాస్టల్లో విద్యార్థులు ఇవాళ దయనీయమైనటువంటి స్థితిలో ఉన్నారు. ఇవాళ పేద మధ్య తరగతికి సంబంధించిన విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో, రాయలసీమ జిల్లాలో, ఉత్తరాంధ్ర జిల్లాలో వర్షాలు లేక, పంటలు పండక మరి అప్పులు చేసుకొని కేరళకో, చెన్నైకో, బెంగళూరుకో వలసలు వెళ్తే మా బిడ్డలు ప్రభుత్వ హాస్టళ్లలో చేరిస్తే ఉన్నత చదువులు అందుతాయి, మంచి భవిష్యత్తు ఉందనే ఆశతో వాళ్ళ ప్రభుత్వ హాస్టళ్లలో చేర్పిస్తే, కానీ హాస్టళ్ల విద్యార్థులకు సరైనటువంటి వసతులు లేవు, తాగడానికి మంచినీళ్ళు లేవు, ఉండడానికి గదులు లేవు, పోవడానికి కనీసం వాష్రూములు లేవు. ఒక పక్క హాస్టళ్లలో వార్డెన్లు లేక మరి మురికైనటువంటి మరి హాస్టళ్లలో రూములలోకి నీళ్లు వస్తాయన్నా కూడా దయనీయమైనటువంటి హాస్టళ్లలో విద్యార్థులు చదువుకుంటున్నారు. అలాంటి హాస్టల్ విద్యార్థులకు రోజుకు 53 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయిస్తా ఉంది. ఇవాళ జైళ్ళలో హత్యలు చేసి, మర్డర్లు చేసి, మానభంగాలు చేసి, రేపులు చేసి జైల్లో జీవితం అనుభవిస్తున్నటువంటి ఖైదీలకు రోజుకు 150 రూపాయలుగా పైగా బడ్జెట్ కేటాయిస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థుల పేద విద్యార్థుల ప్రభుత్వమా, లేదంటే హత్యలు చేసి, మర్డర్లు చేసి, మానభంగాలు చేసినటువంటి ప్రభుత్వమా అని చెప్పి ప్రశ్నిస్తాను. ఈ రోజు ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువగళం పాదయాత్ర చేసినటువంటి నారా లోకేష్ గారు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, దాదాపు సంవత్సరం పాటు యువగళం పాదయాత్ర చేశారు. ఇదే వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో మీరు పాదయాత్ర చేస్తున్నటువంటి సమయంలో ఎంతో మంది ఒకవైపు మీరు పాదయాత్ర చేస్తే రోడ్డంతా అడ్డు వైపు వేసి దాదాపుగా వేలాది మంది విద్యార్థులను, ప్రజలను, మీ టీడీపీ కార్యకర్తలను సమీకరించి కనీసం అంబులెన్స్ పోవడానికి కూడా దారి ఇవ్వకోకుండా యువగళం పాదయాత్రలో ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు. మీరు పాదయాత్ర చేస్తే, మీరు సమావేశాలు పెడితే, మీరు మీటింగులు పెడితే మీకు అర్ధ గంటకో గంటకో పర్మిషన్ రావాలా? మీకు పర్మిషన్ రాకపోతే నాకు రెడ్ బుక్ రాజ్యాంగం ఉంది, నాకు రెడ్ బుక్ లో పేర్లు వస్తా, మీరు అధికారంలోకి వస్తే మీ తాటలు ఇస్తా అని చెప్పినటువంటి నారా లోకేష్ ఈ రోజు నువ్వేం చేస్తా ఉన్నావు? ఇదే ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ గా మీరు ఇచ్చినటువంటి హామీలు అడుగుతా ఉన్నాం. మేము గొంతమ్మ కోరిక అడగలేదు, లేదంటే నీ ఇంట్లో ఉన్నటువంటి ఆస్తి అడగలేదు. నువ్వు ఏదైతే అధికారంలో రావడానికి విద్యార్థులకు తప్పుడు హామీలు ఇచ్చావో ఆ హామీలు నెరవేర్చమని మేము అడుగుతా ఉంటే మాకు పర్మిషన్ క్యాన్సిల్ చేస్తావు. ఇదే ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర నాయకత్వం అక్టోబర్ 22వ తేదీన ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు పర్మిషన్ అని నీకు 13వ తేదీ పర్మిషన్ ఇస్తే నువ్వు 21వ తేదీ రాత్రి 10:30కు పర్మిషన్ క్యాన్సిల్ అని చెప్తా ఉన్నావు. నువ్వు విద్యార్థుల పక్షాన ఉన్నావా, లేదంటే ఏఐఎస్ఎఫ్ నాయకులు చేస్తున్నటువంటి ఈ బస్సు యాత్ర విద్యార్థులకు వెళ్తాది, విద్యార్థుల సమస్యలు తీసుకొస్తాది, మీ ప్రభుత్వం పైన పోరాడుతుంది, వ్యతిరేకత వస్తాయని చెప్పి నువ్వు భయపడతా ఉన్నావు. ఇదే తిరుపతి వేదిక మేము చెప్తా ఉన్నాం. ఈ రోజు 14 జాత జరుగుతా ఉంది. మీరు పర్మిషన్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఈ ఏఐఎస్ఎఫ్ జాత కొనసాగిస్తాం. అనంతపురంలో ముగింపు సభ వేలాది మంది విద్యార్థులతో నిర్వహించి తీరుతాం. ఈ ముగింపు సభ అనంతరం కూడా రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు సమీకరించి రాష్ట్ర ప్రభుత్వం పైన సమరశీల పోరాటాలు నిర్వహిస్తాం. ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, అదేవిధంగా అధికారంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గుర్తుపెట్టుకోవాలా. ఇదే గతంలో వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో అనేక విధాలుగా నువ్వు ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘం నాయకులతో కలిసి మీ ప్రభుత్వం పనిచేసింది. అది గుర్తుపెట్టుకోకుండా అది మర్చిపోయి ఏదైతే గతంలో ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ప్రభుత్వ వ్యతిరేక నిర్ణయాలు అవలంబిస్తున్నటువంటి ప్రభుత్వాలను గద్దె దింపేందుకు అగ్రభాగంలో ఉంది ఏదైతే పోరాడిందో మీ ప్రభుత్వాన్ని గద్దె దింపేంత వరకు కూడా విద్యార్థుల సమస్య పరిష్కరించేంత వరకు ఏఐఎస్ఎఫ్ ముందు పోరాడుతుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థి లోకం ప్రభుత్వ హాస్టల్ సమస్యలైనా, స్కూళ్ళ సమస్యలైనా, ఇంటర్మీడియట్ సమస్యలైనా, డిగ్రీ సమస్యలైనా, పీజీ సమస్యలైనా, ఇంజనీరింగ్ విద్యార్థి సమస్యలైనా, ఏ సమస్య వచ్చినా కూడా అక్కడ మొదటిగా జెండా ఎత్తేది, విద్యార్థుల పక్షాన నిలబడేది, కేసులకు లెక్క చేయకుండా పోరాడేటువంటి సంఘం ఒక ఏఐఎస్ఎఫ్ మాత్రమే అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ నాకు ఇచ్చినటువంటి అవకాశానికి ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్న విద్యార్థి మిత్రులారా.
మిత్రులారా, కుల్లాయి స్వామి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటే ఇప్పుడు.